మీ పేరన్నా?
శ్రీనివాస్ అన్న.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడ వైజాగ్ అన్న, 104.
వైజాగ్లో మీకు బాగా నచ్చిన ప్లేస్?
బాగా నచ్చిన ప్లేస్ అంటే Rushikonda, Kailasagiri, RK beach.
Okay, so marriage అయిపోయిందా?
అయిపోయింది బ్రో.
ఇప్పుడు ఒకరు కొత్తగా పెళ్ళి అయితే మరి ఎక్కడికి వెళ్ళాలనుకుంటారు మీరు?
అరకు.
అరకు. సో అరకు బాగా నచ్చిన ప్లేస్.
2-3 టైమ్స్ వెళ్ళాము.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలు అంటే ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం కాకుండా జస్ట్ ప్రభుత్వం అనేది పరిపాలన ఎలా ఉంటే బాగుంటుంది?
అంటే ప్రజెంట్ అయితే ప్రస్తుతానికి బాగానే ఉంది. అంటే జనరల్గా లాస్ట్ టైం ఏంటంటే రోడ్స్ అవి అసలు ఏం బాగాలేదు కదా. ఈసారి కొంచెం రోడ్లలో గట్టా రోడ్లు అవి బాగా వేస్తున్నారు, చూడాలి.
సో ప్రజలకి పథకాలు ఇంపార్టెంట్ అంటారా లేకపోతే డెవలప్మెంట్ ఇంపార్టెంట్?
డెవలప్మెంటే బ్రో. పథకాలు ఏమో లేజీ బద్ధకం పెరిగిపోద్ది. అలా రీల్స్ చూసినట్టే డబ్బులు ఇస్తే అవి అయిపోతాయి కానీ ఉండదు. దాని బదులు పథకాల్లో ఇప్పుడు 1000 రూపాయలు ఇచ్చేదానికి 500 ఇచ్చేసి 500 పెట్టి ఎక్కడన్నా రోడ్లు కానీ బిల్డింగ్స్ కానీ స్కూల్స్ కానీ అలా ఏమైనా పెడితే బెటర్.
ఓకే, ఇంకా ప్రభుత్వం నుంచి మీరు ఎటువంటి డెవలప్మెంట్ కోరుకుంటారు?
అదే బ్రో, అంటే ఇప్పుడు పల్లెటూర్లు ఉంటాయి కదా. ఇప్పుడు పల్లెటూరులో ఫర్ సపోజ్ నేనే ఉన్నాను, నేను పల్లెటూరులో ఉండట్లేదు, సిటీలో ఉంటున్నాను. ఎందుకంటే పల్లెటూరులో స్పోర్ట్స్ గ్రౌండ్స్ అని, డ్యాన్స్ క్లాస్ అని, కరాటే క్లాస్ అని అవి ఉండవు. మెయిన్లీ మనం వచ్చేది స్కూల్ బస్సెస్ అయితే వచ్చేస్తాయి, కానీ ఈవినింగ్ అయ్యేసరికి పిల్లలకి డ్యాన్స్ అని కరాటే అని అవన్నీ ఏమైనా నేర్పించాలి కదా. అందుకని మనం టౌన్స్లో సిటీస్లో సెటిల్ అవుతాం. అలాగా ఊళ్ళో పల్లెటూరులో తక్కువగా వచ్చిన ల్యాండ్ ఏదైనా ఒక 5 acres 6 acres ఉందనుకోండి, అది గవర్నమెంట్ తీసుకొని లేకపోతే ప్రైవేట్ ఎవరికైనా ఇచ్చి అక్కడ ఏమన్నా ఒక 10-20 మందికి ఏమన్నా యంగ్ టాలెంట్ కల్పించి ఒక కరాటే నేర్పించేది, డ్యాన్స్ క్లాస్ నేర్పించేది, ఫుట్బాల్ వాలీబాల్ అలాంటివి ఏమన్నా నేర్పించి అలా ఉంటే మ్యాక్సిమం అంటే విలేజెస్లో ఉండడానికి పీపుల్ ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో ఆ టైంలో ఖాళీ టైం ఉంటుంది కదా, అగ్రికల్చర్ ఏమైనా చేసుకుంటాం.
ఓకే,
ఆ సిటీస్లో ఉంటే అది అవ్వదు కదా.
కష్టం.
నా ఒపీనియన్.
ఇప్పుడున్న జనరేషన్ అంటే చాలామంది జనరేషన్ ఏంటంటే యువత అనేది పాడైపోతుందని అంటున్నారు. సో మీరు అలాంటి యువతకి మీరేం సార్?
లేజినెస్ అయితే పెరిగిపోయింది బ్రో. ఈ మొబైల్ థర్డ్ హ్యాండ్ దానివల్ల లేదు లేదు లేదు.
ఓకే, సో మొబైల్ లేకపోతే ప్రపంచం లేదనుకుంటారు
5 మినిట్స్కి ఒకసారి ఇలా చేయి పెట్టాల్సిందే మొబైల్ ఉందా లేదా అని చూసుకోవడానికి. అది ఒక రెండు చేతులు ఉన్నాయి లేదు చూసుకుంటారు, కానీ మూడో చేయి మాత్రం ఈవెన్ బాత్రూమ్కి వెళ్ళినా మొబైల్ పట్టుకుని వెళ్తున్నారు ఈ రోజుల్లో.
ఈ రోజుల్లో. సో ఒక 10 సెకండ్లు టైం దొరికితే దానికే స్పెండ్ చేస్తాను ఆల్మోస్ట్.
అంతే కంపల్సరీ. ఇంక ఈ రీల్స్ అవి వచ్చిన తర్వాత ఇంకా అది ఎక్కువైపోయింది. ఇదివరకు అంటే జనరల్గా మాట్లాడుకునే వాళ్ళం, ఇప్పుడు ఎందుకంటే తను చార్జ్ చేసుకుంటున్నాడు, నేను నా మొబైల్ చార్జ్ చేసుకుంటున్నాను, అంతే.
సో మొబైల్ ఫీల్డ్ డెవలప్మెంట్ అనేది ఎంతవరకు యూస్ఫుల్ అంటారు? మంచి ఉందో చెడు ఉందో?
అంతే బ్రో, మనం యూజ్ చేసుకున్న దాన్ని బట్టే. అంటే
40 60 అన్న.
ఎడ్యుకేషన్ కూడా ఎడ్యుకేషన్ యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదివరకు కోవిడ్లో మంచి యూజ్ అయింది అంతా మొబైల్లోనే ఆన్లైన్లో స్టడీస్ కానీ లేకపోతే ఏమన్నా గవర్నమెంట్ ఎగ్జామ్స్ అయ్యి ఇవ్వడానికి ఇన్స్టిట్యూట్కి వెళ్ళే వాళ్ళము. కానీ అది ఒక ఎరా చేంజ్ అయిపోయింది కదా. అంటే ఇప్పుడు ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళే వాళ్ళము, ఇప్పుడు ఆన్లైన్లో అన్ని యాప్స్ వచ్చేస్తున్నాయి, చాలా యాప్స్. అందులో ఎడ్యుకేషన్కి బాగా ఉపయోగపడింది. అలా గూగుల్ ఇప్పుడు టీచర్ లేకపోయినా పర్లేదు కానీ గూగుల్ బెస్ట్ టీచర్ అలా.